నమస్తే వైటి friends, welcome back to Bujji'skishan Channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చాను. ఏంటి వీడియో అంటే తురకపల్లికి దగ్గరలో ఉన్న వెంకటగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇదైతే మనం ఈరోజు ఫుల్ వీడియో చేద్దాం అనుకుంటున్నాము. ఇక్కడ నరసింహస్వామి అయితే స్వయంభూ వెళ్తారు అంటారు. ఇంకా ఇంకా నానుడు ఏంటంటే యాదగిరిగుట్ట నుంచి ఇక్కడికి వచ్చారు అని ఇక్కడ భక్తుల నమ్మకము. ఓకే, ఈరోజైతే మనం ఫుల్ వీడియో చేద్దాం. ఇదైతే మనకు ఎంట్రన్స్ చాలా మంచిగా ఉంది. గజేంద్రలు ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి మనకు ద్వారకంలో ఉన్నాయి. మంచి ఆహ్వానం పలుకుతున్నాయి ఈ గజేంద్రలు అయితే మనకు. ఓకే, మనం ఫుల్ వీడియో లోపలికి వెళ్ళి చేద్దాం. ఇంకా అక్కడ ఎలా వెళ్తాడు స్వామి, అక్కడ ఎలా ఉన్నాడు స్వామి. నాకైతే గుట్టలలో పైన కొండ మీద ఉన్నాడు తెలుసు. ఇంకా అక్కడికి వెళ్ళి ఆ స్వామిని అయితే మనం దర్శించుకుందాం పదండి. ఆంజనేయ స్వామి అయితే పెద్ద విగ్రహం ఉంది, చూద్దాం పదండి. చాలా ఎత్తు ఉంది విగ్రహం అయితే. ఇంకా ముందుకెళ్ళి తీద్దామంటే అసలు అక్కడ కన్నెంటికి లేదు ముందు నుంచి. ఇంకా సో అందుకే ఇక్కడ నుంచి అయితే తీస్తున్న వీడియో. జై వీరాంజనేయ, జై బజరంగబలి. ఇంకా లోపలికైతే ఎంటర్ అయ్యాము. ఇదంతా గుడి చుట్టూ ప్రాంగణము. కోతులు అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ పెద్ద గంట ఉంది. ఇదైతే ఎంట్రన్స్ లోపలికి వెళ్ళేది. నరసింహస్వామి ఎలా ఉన్నారు చూడండి, ఎలా వేశారు ఇక్కడ. బా, కోతులు అయితే చాలా ఉన్నాయి, కొంచెం కాదు. ఈ కోతి నన్నే చూసి అటు పెట్టేసింది ఫేస్ పోతుంది. ఆ కోతి ఎలా తింటుంది చూడండి. అయ్య బాబాయ్.
ఉంది ఇప్పుడు ఆ స్వామి కాకపోతే వాళ్ళు వాళ్ళు ఉంటారు, ఇక్కడ సిటీలో ఉంటారు, అక్కడక్కడ చూసుకుంటారు.
ఇంకా ఈ మెట్లు అయితే చాలా పురాతనమైనవి. నాకైతే నా చిన్నప్పుడు యాదగిరిగుట్టలో మెట్లు ఇలానే ఉంటుండే. నాకు సేమ్ యాదగిరిగుట్ట ఫీలింగ్ వస్తుంది మెట్లు ఎక్కుతుంటే. ఎన్ని
పురాణం దా ఫస్ట్ ఇప్పుడు గుట్టల కంటే, ఇప్పుడు మన పాత గుట్టల కంటే పురాణమే ఇది.
పాతగుట్ట కంటే ముందు ఇదా?
కాకపోతే అప్పుడు అడవి స్థలం ఉంది కాబట్టి
ఇక్కడ నుంచి నరసింహస్వామి అక్కడికి వచ్చిండు.
ఇక్కడ నుంచే ఆయన అడుగు పెట్టిన స్థలం అక్కడ,
నేను అనుకుంటున్నా అక్కడ నుంచి నరసింహస్వామి ఇక్కడికి వచ్చిండు అనుకుంటున్నా.
ఇక్కడ నుంచి రాలే. ఇక్కడ ఆయన పురాణమే ఇక్కడ మేలు అసలు ఏది
అవునా? నేను చెప్పడం కూడా నరసింహస్వామి ఇక్కడికి వచ్చిండు అని అనుకుంటున్నా. కాదు, అయితే ఇక్కడ నుంచి నరసింహస్వామి అక్కడికి వెళ్ళిండు.
లే అక్కడికి వెళ్ళి ఇక్కడ రాలే, ఇక్కడికి వెళ్ళి కాకపోతే పాతగుట్ట పోయి పాతగుట్ట.
నేను ఇక్కడ నరసింహస్వామి టెంపుల్కి వచ్చాను స్వామి. ఏంటి ఈ మహిమ చూడండి. ఆ అమ్మకి నరసింహస్వామి వచ్చిండు, మళ్ళీ ఏ దేవత వచ్చిండో నాకు తెలీదు. తనైతే అమ్మవారు మళ్ళీ నరసింహస్వామి అసలు నిజంగా తెలీదు. నాకైతే చాలా సర్ప్రైజ్గా అనిపిస్తుంది ఈ విషయం. ఓకే అమ్మ, ఈ మెట్లు అయితే మొత్తం టూ ఎయిటీ ఉన్నాయంట. నాకు చెమటలు అయితే ఫుల్గా ఆరిపోతుంది, దమ్ము కూడా వస్తుంది. నరసింహస్వామి దగ్గరికి వెళ్ళడానికి ఇంకా కొద్ది దూరంలో ఉన్నాను. ఇంకా కొన్ని మెట్లున్నాయి, ఇంకా మొత్తానికి రీచ్ అయిపోయాను స్వామివారి దగ్గరికి. అయితే స్వామివారు ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి వస్తూ ఉండే వెళ్ళేవారంట.
ఇక్కడికి వెళ్ళే
ఇంకా అక్కడ మెట్లు స్వామివారి పాదాలు కూడా ఉన్నాయంట. కానీ ఈ దారి మూసేసిరేమో,
దారిగా ఖాళీగా నాకు నడుచుకుంటూనే పోవాలండి, మెట్లు లేవు అన్నట్టు.
మెట్లు నడుచుకుంటూ వెళ్ళి రావచ్చు మనం కూడా.
అట్లా అక్కడికి గృహలకి వెళ్ళి దొర్రి లోపలికి కూడా పోయి వచ్చేది అన్నట్టు అప్పట్లో పంతులు.
అప్పట్లో పంతులా ఇప్పుడు పోవడానికి వస్తుందా?
గృహ పోవడానికంటే ఇక తెలిసిన వాళ్ళే పోవాలి కానీ మనం తెలియని వాళ్ళం పోలేము.
తెలియని వాళ్ళు పోవద్దు.
అయితే దారులు దొరికాయి అన్నట్టు.
దొరకవు
అయితే లోపలికి పోయినాక దారులు అనేది మనకు దొరకవు, ఇబ్బంది అవుతుంది.
దొరకవు తెలిసిన వాళ్ళు అయితేనే. ఇక్కడ నుంచి ఎక్కడి వరకు
చాలా పెద్దగా ఉంటుంది గృహ, అక్కడ దాకానే. అయితే ఈ గృహల పోడైతే పోనీకి ఉంటుంది కానీ ఏ దారికి మళ్ళీ మనం వస్తామన్నది తెలియదు.
రావడానికి వస్తామో తెలియదు, ఇక తెలిసిన మాత్రం మాత్రమే వెళ్ళాలి.
తెలిసిన వాళ్ళు అయితేనే వెళ్ళాలి, తెలియని వాళ్ళు మాత్రం పోకూడదు. అట్లా
నిజంగా ఇలాంటివి వినిపి వింటుంటే ఎంత మహిమగల అదే అనిపిస్తూ ఉంటుంది.
అట్లా అసలు ఆయన సృష్టించిందే ఇక్కడ అన్నట్టు ముందు. అట్లా
అదే అదే
అక్కడికి వెళ్ళి దొరి కొంతమంది ఇక్కడికి వెళ్ళి కూడా వెళ్ళిన వాళ్ళు అన్నట్టు అప్పట్లో.
వస్తారా అక్కడ నుంచి
పైకి వెళ్ళి దొరి అయితే మరి ఇక్కడ తెలియడం కొందరు వీలున్న వాళ్ళు అయితే తెలిసిన వాళ్ళు అయితే ఇక్కడికి వెళ్ళి కూడా వచ్చేది అన్నట్టు.
తెలిసిన వాళ్ళైతేనే ఇళ్ళకెళ్ళి వస్తారు. గజస్తంభం ఇది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి
ఆ స్వామి ఇప్పుడు అక్కడ ఉన్న స్వామి వరకు నైట్
ఏంటి అసలు ఇంత పెద్ద కొండల మధ్య నరసింహస్వామి వెలిసిందంటే. ఇప్పుడు గర్భగుడి ఇక్కడ
గర్భగుడి ఇక్కడ ఇక్కడనే
ఇక్కడేనా? ఎంత పెద్ద కొండలు చూడండి. లోపల పోవచ్చా?
అక్కడికి పోవచ్చు. తాళము వేసేసారు.
అది తాళం రివర్స్.
ఇట్లా వచ్చి చూసుకోండి.
తీస్తారుగా.
చూసుకోవచ్చు, అక్కడికి వెళ్ళి చూసుకోవచ్చు, ఇక్కడికి వెళ్ళి కూడా వచ్చి చూడండి. ఏమన్నా యాలంటే కూడా ఇక్కడికి వెళ్ళి మనం చేసుకోవచ్చు.
చాలా మిస్డ్. ఇంకా పూజారి ఇప్పుడే వెళ్ళిపోయారంట. నేను వచ్చే సమయం ఉంది, ఎక్కడైతే గృహప్రవేశం ఉందంటే దానికోసం అయితే వెళ్ళారంట. ఇంకా గుడి తాళం చేతులు ఇంకా అయ్యగారి దగ్గరే ఉన్నాయంట. మనమైతే దూరం నుంచి వీడియో తీసుకుందాం స్వామివారిది.
ఇక్కడికి వెళ్ళి కూడా చూసుకోవచ్చు.
అమ్మ ఇక్కడ నుంచి మంచిగా అనిపిస్తుంది.
ఇక్కడికి వెళ్ళి కూడా పోదురు అన్నాడు స్వామివారు. ఆ కొండకు పెంచాడు, కొండకు
కొండ నుంచి. ఎంత పురాతన పురాతనమైనవి చూడండి అసలు. అమ్మో, లోపలికి వెళ్ళాలంటే కూడా భయం వేస్తుంది. రెండు వెళ్దాము. ఇంకా నరసింహస్వామి ఉన్నాడు మనకంతా. ఎక్కడి నుంచి ఆ గుహలోకి వెళ్ళా?
ఈ గృహలోకి వెళ్ళి అట్లా ఎక్కి ఆ లోపలికి వెళ్ళి పోయి వచ్చేది అన్నట్టు అమ్మ స్వామివారు.
అమ్మా చీకటి ఉంటుంది కదా అమ్మ బాబోయ్.
చీకటి ఉంటుంది. ఇక్కడికి వెళ్ళి కూడా ఇంకా కొండ పైకి కూడా ఎక్కేది.
ఎక్కేది
అంటే తెలిసిన వారైతేనే పోవాలి, తెలియని వారు పోకూడదు.
తెలిసిన వాళ్ళే పోతారు అంతే. ఇంకా మనలాంటి వాళ్ళు పోవడం అంటే సాధ్యం కాదు అది.
అట్లా అంటే చాలా పోయి స్వామివారు అక్కడ కూడా స్వామివారు ఉంటాడు, ఉన్నాడు కానీ తెలిసిన వారైతే పోవాలి.
అక్కడ కూడా ఉన్నాడు. పైన ఓంకారంతో చెట్టే ఉంటుందంట, మనం వెళ్ళి చూద్దాం. పాపం మనకు అతనైతే బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుండ అన్ని ఇక్కడ గుడి విశేషాలన్నీ కూడా. పదండి వెళ్దాం. అంత దూరం పోవాలండి. లక్ష్మీ నరసింహస్వామి.
మనకు అట్లా అనిపిస్తుంది కానీ వచ్చేసి
అవునా,
వాళ్ళు వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. తెలిసిన వాళ్ళు అయితేనేమో ఇక
ఇక్కడ పెద్ద పుట్ట ఉంది.
అప్పటి ఆయన ఘనంగా అప్పటి ఎల్లమ్మ పుట్టగా ఇక్కడనే ఉంటుంది.
అదే భక్తులు వచ్చి ఇక్కడ పాలు కూడా పోస్తూ ఉంటారంట.
నువ్వు నేను అనుకుంటా కానీ
ఓం కరెక్టే. ఓ
ముందు పో. ఇంకా ఇంకా నువ్వు అడిగిపోతే మొత్తం కనిపిస్తుంది. చిన్నగా పట్టుకొని ఎక్కండి, చిన్నగా మెల్లగా ఎక్కండి.
సో ఈ చెట్టు అనేది ఓంకార రూపం చెట్టు. సో కొండల్లో గుహలో ఉందన్నమాట ఈ చెట్టు అయితే. ఇక్కడ ఓంకార చెట్టు అని రాసింది. ఇదంతా ఇలా ఉంది.
నైట్ కూడా మీరు ఇక్కడే ఉంటారు. పైన ఓంకారం చెట్టు, ఇంకా ఎల్లమ్మ తల్లి పుట్ట చూసాం కదా. నేనైతే ఇది ఫస్ట్ టైం ఇలాంటి ఎక్స్పీరియన్స్ నాకైతే, నిజంగా చెప్తున్నా. ఇలానైతే ఎప్పుడు కూడా ఏ అడవిలకైతే వెళ్ళలేదు. పాప అన్న సాయంతో అయితే ఇదంతా చూస్తున్నాను, కానీ భయంగా ఉంది, ఇంకా ఆనందంగా కూడా ఉంది ఇలాంటి చూస్తున్నందుకు. ఇలాంటి మనకు అవకాశాలు దొరుకుతాయో తెలియదని నాకైతే ఇలాంటి అవకాశం దొరికి చాలా హ్యాపీగా ఉంది. అయితే భువనగిరి గుట్ట కనిపిస్తుంది చూడండి, లాంగ్ ఎగ ఉంది అదైతే. ఓకే, ఇంకా మెట్లయితే మొత్తం దిగేసాము. చాలా రోజులకైతే ఎక్స్పీరియన్స్ నాకు దొరికింది, కానీ హ్యాపీగా ఉంది. కానీ ఇలాంటి అవకాశం నాకు అసలు దొరుకుతుందని కలలో కూడా అను అనుకోలేదు, కానీ మంచి అవకాశం దొరికింది నాకైతే. గుడి మెట్లన్నీ దిగేసాను. ఓకే, చాలా అద్భుతంగా ఉంది. పైన ఓంకారం చెట్టే ఓంకారం ఉండడం అంటే నిజంగా అది మాటలో చెప్పుకోలేము, అంత అద్భుతంగా ఉంది ఓంకారం చెట్టు కానీ, పైన నరసింహస్వామి కానీ.
దించినప్పుడే ఇక్కడ తొలుత పాదమే ఇక్కడ ఉంది. తొలి పాదం ఇక్కడ పెట్టినాకే ఈ నుండి పాత గుట్ట పోయింది.
పాత ఇక్కడ నుంచి పాతగుట్టకు, యాదగిరిగుట్ట దగ్గర పాతగుట్టకి,
పాత గుట్ట పోయి పాత గుట్ట అంటే ఇటు పోయింది, ఇది మీను గుట్ట పోయింది,
మళ్ళా యాదగిరిగుట్టకి.
కొత్త గుట్ట.
ఈడ ఏమంటే ఏమన్నా శక్తులు, భూత శక్తులు కానీ భూత ప్రేత పిశాసులు కానీ ఎటువంటి రోగ బాధలున్నా ఏమున్నా అవి మంచి అవుతాయి,
ఈడ నెరవేరుతాయి.
నెరవేరుతూ ఉంటాయి.
నెరవేరుతాయి, మంచి.
మీరు మండల దీక్ష తీస్తూ ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు ఇప్పటికి ఎన్నోసార్లు ఇక్కడ రావడం మీరు?
ఏమంటే నేనైతే ఇప్పటికైతే రెండుసార్లు వేసా మాల వేయడం అంతే.
రెండుసార్లు అయితే.
కానీ ఏం లేదు,
నేను ఒకసారి
మీరు ఒక్కసారి అంటే ఏమన్నా పవర్ఫుల్ గాడు.
చాలా పవర్ఫుల్.
ఈడ పవర్ఫుల్,
నైట్ వచ్చేసి ఇక్కడ పడుకుంటారు.
నైట్ వచ్చి మీరు ఇప్పుడు నాకు తను చెప్పాడు లోపల గుహలకు కూడా పోతారు అని. మీరా మీరా
ఉండదు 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 కానీ చాలా శక్తి కావాలి,
ధైర్యం ఉండాలి,
శక్తి కావాలి, లోపలికి వెళ్ళడానికి శక్తి కావాలి, ధైర్యం ఉండాలి.
చాలా శక్తి కావాలి. శక్తి శక్తి లేకపోతే పోలేరు.
పవర్స్ ఉండాలి.
పూలు సగం వరకైతే వెళ్ళేసి వచ్చారు.
అంతే.
నాకైతే అసలు కొద్దిగా లోపడి పోతేనే ఎట్లనో అనిపించింది, లోపలి వరకు పోతేనే
గృహలోకి పోవ
ఏడు
భయం వేసింది.
లోపలి కొద్దిగానే పోగలుగుతారు.
స్వామిది మళ్ళా స్వామి పైన ఏడు గుండాలు ఉన్నాయి,
ఏడు
ఏడు గుండాలు ఉన్నాయి
గుండాలు, ఏడు గుండాలు ఉన్నాయి లోపల.
స్వామి.
నాకే కొద్ది లోపల వేసరికి ఇట్లా బుగుల్లాగా అనిపించింది.
పైన మీదకి వచ్చిండ్రా, గుండె కాడికి వచ్చిండ్రా?
పోయిన ఓంకారం దగ్గర కూడా పోయొచ్చు.
పైన గుండె ఉంది ఇంకా.
వెళ్ళలేదు ఇక అంత దూరం, ఇంకా అక్కడికి వెళ్ళేసరికి సరిపోయింది నాకు.
సుదర్శనం కాడికి వచ్చిండ్రా? సుదర్ సుదర్శన స్వామి కాడికి వచ్చిండ్రా?
లేదు, ఒక అదే కల్ ఓంకారం చెట్టు వరకే వెళ్ళేసి వచ్చినాం. ఓకే,
చాలా టైం తీసుకుంటుంది చూడాలంటే అన్నీ.
అదే అదే సరే అండి, ఎర్లీ మార్నింగ్ రావాలి.
ఎర్లీ మార్నింగ్ రావాలి. ఎర్లీ మార్నింగ్ వచ్చి ఈ స్వామి ఉంటాడు కదా, ఈ స్వామిని పట్టుకొని మెల్లగా గుట్టలు గుట్టలు గుట్టలు
పాపం బాగానే చూపించింది అతను కూడా మాకు. స్వామివారి దగ్గర నమ్ముకుంటే అనారోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా ఆరోగ్యంగా అవుతారని అంటూ ఉన్నాడు ఈ భక్తుడైతే. తన మాటల్లో ఒక చిన్నదైతే మనం తెలుసుకుందాం. మీకేమని తెలుసో చెప్పండి.
రోగాలు ఉన్న వాళ్ళు కూడా రోగాలు నయమవుతాయి నమ్ముకొని ఉంటే.
నయమవుతూ ఉంటాయి నమ్ముకొని ఇక్కడికి వస్తే. అదే యాదగిరిగుట్ట కూడా అట్లానే ఏమన్నా మండల దీక్ష చేస్తే అక్కడ స్వామివారు అయితే స్వయంగా అక్కడ ఆపరేషన్ చేసినట్టు నమూనాలు కూడా ఉన్నాయి అక్కడ.
ఇక్కడిదే అక్కడికి.
ఇక్కడిదే అక్కడిదే, అదే దేవుడు అంతా ఒకటేలేండి.
ఇతని నీళ్ళ ఏ నుండి అక్కడికి పోయిండు, అక్కడ నుండి అక్కడికి వస్తున్నాడు.
ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళింది. అదే అదే మొత్తం ఒకటే ఇంకా అతనే.
మొత్తం మొత్తం ప్రపంచంలో మొత్తం తిరిగేదంతా అతనే.
ఈ గుడి చరిత్ర చాలా మంది ఇక్కడ మండలాలు కూడా చేస్తూ ఉంటారంట స్వామివారికి. చాలా మహిమ గల దేవుడు. ఇంకా భూత ప్రేత ఇలాంటివి ఏమున్నా కూడా స్వామివారి దగ్గర నమ్ముకొని మండల దీక్ష చేస్తే మాత్రం అన్నీ పోతాయి అంటే స్వామివారిని నమ్ముకొని కూడా ఏ పనులు ఏ కార్యక్రమాలు చేపట్టినా కూడా ఇంకా స్వామివారి మహిమ వల్ల అయితే భక్తులు ఇంకా కృపను పొంది వాళ్ళు మంచిగా ఉంటారు అని ఇక్కడ భక్తులు అయితే అంటూ ఉన్నారు. నేనైతే ఫస్ట్ ఏమనుకున్నా అంటే ఈ నరసింహస్వామి ఇక్కడ నుంచి అక్కడికి ఏంది అక్కడ నుంచి ఇక్కడికి వచ్చిండు అనుకున్నా, కానీ అలా కాదు, ఇక్కడ నుంచే నరసింహస్వామి అక్కడికి వెళ్ళాడట. ఇక్కడ ఇక్కడికి వచ్చాక తెలిసింది. ఇంకా సో ఇదండి చరిత్ర ఎలా ఉంది. నేనైతే ఇంకా ఫుల్ వీడియో అయితే ఈరోజు నేను అప్లోడ్ చేస్తాను. Please do like, share, comment, subscribe Bujji's Kitchen channel. Thank you for watching.